ఉంటే ఎదురు దాడి చేస్తున్నారు మా మీద. మా మంచినీళ్ళు మేము కింది నుంచి తీసుకెళ్తాం పైకి. ఎవరు కూడా ఏమి అక్కడ టీ కూడా తాగం. ఎందుకు తాగం?
సార్, నకిలీ నెయ్యి కేసులో కేవలం అధికారులు ఇతరులపైన చర్యలు తీసుకున్నారు. అప్పటి టీటీడీ చైర్మన్లు కానీ మెంబర్ల పైన కానీ ఏదైనా యాక్షన్ ఉంటుందా?
మెంబర్లకేమీ సంబంధం లేదు, టీటీడీ చైర్మన్కి ఉంది. కానీ ఆడ ఎక్కడ సంతకం పెట్టాడు దొంగ కదా, తెలుసు కదా. క్రిమినల్ ఎట్లా ఉంటాడో దొరుకుతాడా? అమాయకులు పోతారు లోపలికి. ఎవరు సప్లై చేశారు? ముస్లిము. ముస్లింకి ఇస్తారండి, కల్తీ నేమిచ్చే డాల్డా కలిపి తీసుకొచ్చాడు.
సార్, రాజకీయ వ్యాఖ్యలు చేస్తే చర్యలు తీసుకుంటా ఉన్నారు కదా, మరి మొన్న జగన్మోహన్ రెడ్డి మేనమామ రవీంద్రనాథ్ కూడా, అలాగే రోజా మీద కూడా
వేసాం, రిజిస్టర్ చేసాం కేసు. రోజా రాజకీయ వ్యాఖ్యలు ఏం చేయలేదు.
ఈ హయాంలో కూడా పెద్ద పెద్ద గుంపును వేసుకుని వస్తోంది, అయినా హవాలాలు అంటున్నారు కదా,
అది గుంపుని వేసుకొని వస్తుంది, ఆమెకేమో ప్రివిలేజీ.
మరి దాన్ని కట్టడి చేయరా మీరు?
చేస్తాం, ఎందుకు చేయం? ఇంకా చేస్తాం అన్నీ, ఎందుకు చేయం? అందరికి ఒకటే రూల్. నేను పదిహేను రోజులు అని ఉంటే ఒక రోజు కూడా నేను వెళ్తే వెళ్తా, దర్శనానికి వెళ్ళను. ఎందుకు వెళ్ళను అంటే నేను వెళ్ళే లోపల, వెళ్ళొచ్చే లోపల ఇంకొక యాభై మంది వంద మంది దర్శనం చేసుకుంటారు సామాన్య భక్తులు. వాళ్ళకి ఇబ్బంది కలగకూడదని నేను దర్శనానికే పోను. నేను అంత నిబద్ధతతో అంత క్లీన్గా ఉన్నాను. మా మీద బురద చల్లే ప్రయత్నం చేస్తాడు. నా దగ్గర అన్ని రికార్డు ఉంది. వీళ్ళు రోజుకి ఎన్ని టికెట్లు ఇచ్చినారని నా దగ్గర ఆ కోటలో ఏదైతే ఉందో ఆఫీసులు అవన్నీ వదిలిపెట్టిపోయారు వాళ్ళు. అవన్నీ నేను దాచిపెట్టాను. ఏ రోజు ఈ దొంగలు ఎన్ని ఎన్ని టికెట్లు ఇచ్చారు, ఎవరెవరికి ఇచ్చారనేది కూడా రికార్డు ఉంది నా దగ్గర.
ఆ రికార్డు మీడియాకు విడుదల చేయొచ్చు కదా.
చేస్తాను. అది ఎన్ని వందల వేల పేజీలు ఉన్నాయి.
అంటే ఏ ఏ మెంబర్ ఎవరెవరు ఎన్నెన్ని ఇచ్చారు అఫీషియల్?
ఈ పెద్ద మెంబర్ల కంటే ఈయనే కరుణాకర్ రెడ్డి ఇచ్చింది అన్ని. సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి దుకాణం పెట్టేశారండి. ఇప్పుడు ఈ మన టూరిజం టూరిజం వాళ్ళకి మూడు వేల నుంచి ఐదు వేల టికెట్లు ఇచ్చాడు రోజుకి. ఆ రోజా డైమండ్ రాణి అవేం చేసింది? ఒక్కో టికెట్ ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు. నేనే ఇక్కడ అమీర్పేటలో ఒక ట్రావెల్లో పోయి నేనే టికెట్ కొన్నాం. ఐదు వందల రూపాయలు అడిగి ఐదు వేల ఐదు వందలకి. నా దగ్గర ఉంది ఇంకా టికెట్. నేను తీస్తే నంబరేమో అని నేను విజిలెన్స్ వాళ్ళు కంప్లైంట్ రిటర్న్ కంప్లైంట్ చేస్తే విజిలెన్స్ ఆఫీస్ వాళ్ళు వాళ్ళు కూడా వచ్చి ఐదు వేల ఐదు వందలు ఒక టికెట్ కొన్నారు ఇక్కడ. టూరిజం
ఆ కేసు ఏమైంది సార్?
పెట్టాము, కేసులు పెట్టాము.